నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ మామిడికాయ తురుము పచ్చడి. మామిడికాయలు దొరికే సీజన్లో త్వరగా చేసుకునే చట్నీ ఏదైనా ఉంది పచ్చడి అని అంటే నిలవ పచ్చడి లాంటిదే ఇది కూడా. కారంతోనే కలుపుతాం కాబట్టి. కాకపోతే ఇది మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇరవై రోజుల వరకు నిలువ ఉంటుందండి. మీరు మామిడికాయని తురిమి డీ ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని ఇలా కలుపుకోవచ్చు, తాలింపు చేసి తాలింపు పెట్టుకోవచ్చు. చాలా సూపర్ టేస్టీతో అయితే ఉంటుంది ఇది రైస్లోకి. మరి ఇంకెందుకు ఆలస్యం, తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజు అయితే ఇక్కడ నేను మామిడికాయ తురుము పచ్చడి కోసం అండి మామిడికాయలు రెండు తురిమి పెట్టుకున్నాను ఇలా. దీంట్లోకి ఉప్పు, పసుపు, కారం, అలాగే కొంచెం మెంతిపిండి. మెంతిపిండి వచ్చేసి ఈ రెండు కాయల క్వాంటిటీకి నేను ముప్పావు స్పూన్ వరకు తీసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు, తాలింపు గింజలు, అలాగే నూనె కూడా తీసుకుంటున్నానండి. ఈ తురుమంతా ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఒక వెడల్పాటి బౌల్లోకి మామిడికాయ తురుమును తీసుకుంటున్నాను. ఇందులోకి పసుపు కొంచెం, అలాగే ఇక్కడ పసుపుతో పాటుగా ఉప్పు, రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకుంటున్నాను. కారం వచ్చేసి నేను రెండున్నర స్పూన్ల వరకు తీసుకున్నానండి. అలాగే మెంతిపిండి మొత్తం కూడా ఒకసారి స్పూన్తో కలిపేస్తున్నాను. నేను తీసుకున్న సాల్ట్ క్వాంటిటీ అయితే ఒక స్పూన్ అండి. చూసుకున్న తర్వాత ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు, పులుపుకు తగినట్టుగా ఉంటాయి. కొన్ని మామిడికాయలు పులుపు తక్కువగా ఉంటాయి కదా. ముక్కలకన్నీ పట్టేలాగా ఉప్పు, పసుపు, కారం అంతా పట్టేలాగా తురుముకి ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం పచ్చి నూనె కలుపుతున్నాను. నూనె క్వాంటిటీ ఎక్కువగా తీసుకోవట్లేదండి. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేస్తున్నాను. మూత పెట్టేసేసి అరగంట పాటు ఉంచుతున్నానండి. ఇలాగే మామిడికాయలో ఉండే నీరు కూడా మనకి ఊరిపోతుంది ఇట్లా మూ మొత్తం కలిపి పక్కన పెడితే. మూత పెట్టేసి ఉంచుతున్నాను. అరగంట పాటు పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఇది తాలింపు కోసం నేను ఒక పావు కప్ వరకు ఆయిల్ తీసుకున్నానండి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఆయిల్ హీట్ అవనిస్తున్నాను ముందుగా. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత ఆవాలు అలాగే జీలకర్ర ఒక్కొక్క స్పూన్ వేసుకుంటున్నానండి. వీటితో పాటుగా కొద్దిగా నలగొట్టిన వెల్లుల్లి రెమ్మలు కూడా ఏడెనిమిది వరకు వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు కూడా వేస్తున్నాను.
ఆల్రెడీ పసుపు కూడా నేను ముక్కల్లో కలిపేసి తురుములో కలిపేసాను కాబట్టి ఇక్కడ పసుపు యాడ్ చేయట్లేదు. తురుములో కలపని వాళ్ళు ఇందులోకి పసుపు వేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇంకా ఒక రెండు నిమిషాలు తాలింపు ఆరనిస్తున్నాను. అరగంట తర్వాత మూత తీస్తున్నాను. ఇక్కడ నేను తాలింపు పెట్టుకున్నాను కదా, ఈ మొత్తం ఇందులో కలుపుతున్నాను. చట్నీలో కలిపేస్తున్నానండి తాలింపు అంతా. మీరు ముక్కలు ఇలా తురుముని ఇలా కలిపి ఉప్పు కారం పసుపు మెంతిపిండి అన్నీ కలిపి పెట్టి పక్కన పెట్టుకొని మీకు కావాల్సినంత వరకు తాలింపు పెట్టుకున్నా సరిపోతుంది. ఎక్కువ ఆయిల్ వేయకుండా చూసుకున్నానండి. ఇప్పుడు ఈ ముక్కల్లో ఆయిల్ మనకి పైకి తేలుతుంది కూడా, ఎలాగో తురుములో ఆయిల్ పైకి తేలిపోతుంది. చూసారు కదా, చాలా త్వరగా అయిపోయింది. మామిడికాయ ఉంటే చాలు, ఇలా ఒక చట్నీ మనకి రెడీ అయిపోయినట్లే. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పదిహేను నుంచి ఇరవై రోజుల పాటు నిలవ కూడా ఉంటుందండి. మరి ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.